హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందని వార్త, ఉద్యోగులకు మరో గుడ్ న్యూస్, పెన్షన్ పదివేలు యాభై లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉద్యోగులకు త్వరలోనే శుభవార్త అందనుంది. ఎందుకంటే ప్రావిడెంట్ ఫండ్ ఖాతా కంట్రిబ్యూషన్ పదిహేను వేల నుంచి ఇరవై ఒక్క వేల పెంచే విషయంపై కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ వద్దకు కీలక ప్రతిపాదన చేరింది. చాలా రోజుల నుంచి డిమాండ్లు ఉన్న క్రమంలో సానుకూల నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మరి పీఎఫ్ లిమిట్ ఇరవై ఒక్క వేలు పెంచితే గరిష్ట పెన్షన్ ఎంతొస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి చాలా కాలంగా ఉన్న డిమాండ్లు త్వరలోనే పరిష్కారం అయ్యేలా కనిపిస్తున్నాయి. ఈపీఎఫ్ కంట్రిబ్యూషన్ గరిష్ట పరిమితిని ఇరవై ఒక్క వేల నుంచి పెంచాల ఇరవై ఒక్క వేలకు పెంచాలని ఇటీవల కేంద్రానికి ప్రతిపాదనలు పంపించింది కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ. ఈ ప్రతిపాదనకు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఆమోదం తెలిపినట్లయితే ఆర్గనైజేషన్ సెక్టార్లలో పనిచేస్తున్న ఉద్యోగులకు అందే పెన్షన్ పెరగనుంది. ప్రస్తుతం ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్ గరిష్ట వేతన పరిమితి పదిహేను వేలు ఉండగా దానిని ఇరవై ఒక్క వేలకు పెంచాలని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖకు ప్రతిపాదనలు పంపించింది కేంద్ర కార్మిక ఉపాధి కల్పనా మంత్రిత్వ శాఖ. అయితే ఈ ప్రతిపాదనకు కేంద్రం ఆమోదం ఆమోదం తెలిపి ఇరవై ఒక్క వేలకు వేతన పరిమితిని పెంచితే గరిష్ట పెన్షన్ పెం ఎంతొస్తుందంటే E P S pension average salary into pensionable service by డెబ్బై. యావరేజ్ శాలరీ అంటే basic salary plus dearness allowance కలిసి ఉంటాయి. ప్రస్తుతం ఉన్న గరిష్ట వేతన పరిమితి పదిహేను వేలు ఉంది. ఈపీఎస్ పెన్షన్ పదిహేను వేలు ఇంటూ ముప్పై ఐదు బై సెవెంటీ ఈజ్వల్ టు ఏడు వేల ఐదు వందలు. ప్రస్తుతం గరిష్టంగా నెలకు ఏడు వేల ఐదు వందలు పెన్షన్ అందుతుంది. ఈపీఎస్ పెన్షన్ ఇరవై ఒక్క వేలు ఇంటూ ముప్పై ఐదు into by seventy equal పదివేల యాభై. అంటే కేంద్ర వేతన పరిమితిని ఇరవై ఒక్క వేల నుంచి పెంచితే గరిష్టంగా నెలకు పెన్షన్ పదివేల యాభై అవుతుంది. అంటే ప్రస్తుతం వస్తున్న గరిష్ట పెన్షన్గా నెలకు రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు పెన్షన్ వస్తుంది. దీంతో అర్హత కలిగి ఉద్యోగుల పదవీ విరమణ తర్వాత అదన ప్రయోజనం కలుగనుంది. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ను ఉద్యోగుల భవిష్య నిధిని సంస్థ ఈపీఎఫ్ఓ నిర్వహిస్తుంది. సెప్టెంబర్ ఒకటి రెండు వేల పద్నాలుగు నుంచి ఈపీఎస్ పెన్షన్ లెక్కించేందుకు పీఎఫ్ వేతన పరిమితిని పదిహేను వేలుగా చేసింది కేంద్రం. అంతకు ముందు ఆరు వేల ఐదు వందలుగా ఉండేది. రెండు వేల పద్నాలుగు తర్వాత మళ్లీ సవరించలేదు. దీంతో ఇరవై ఒక్క వేలకు పెంచాలని దశాబ్దాల కాలంగా డిమాండ్లు కొనసాగుతున్నాయి. అప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.